నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి నారాయణపేట జిల్లా మద్దూరులో కొడంగల్ నియోజకవర్గ ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి పాల్గొన్నారు మహబూబ్ నగర్ పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా పదిహేను నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు కోస్కి మున్సిపల్ కేంద్రంలో జరిగే కొడంగల్ నియోజకవర్గ కార్యకర్తల సన్నాహక సమావేశ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి హరీష్ రావు వస్తున్న నేపథ్యంలో గుండుమల్ కొత్తపల్లి మద్దూరు మండల ముఖ్య నాయకులు కార్యకర్తలు ప్రజాప్రతినిధులు సమావేశంలో పాల్గొనాలని మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి తెలిపారు పది గంటలకు మనకు వస్తే పదకొండు గంటలకు ఆదిసామంతా రెండు గంటలకు మీటింగ్ అయిపోతే భోజనాలు తీసుకొని రిటర్న్ వచ్చాయి ఈ మీటింగ్ అయిన తర్వాత మనం మళ్ళీ ప్రచారాన్ని టైం టేబుల్ వేసుకుందాం జిల్లా చేసుకుందాం అదేదో కమిటీ కూడా ఉన్న ముఖ్య నాయకులందరూ కూర్చొని ఒక ఊరికి రెండు పేర్లు వేయండి నాకు మీరైనా కూర్చొని డిసైడ్ చేసి రాయండి లేకపోతే ఊరికి నాకు రెండు పేర్లు ఇస్తే నేను ఫైనల్ చేసేస్తాను భూనిడు ఉన్నది భూనిడికి వెళ్ళి రెండు పేర్లు నిర్జుల దగ్గర రెండు పేర్లు ముఖ్య నాయకులు ఉంటారు కదా అట్లా ప్రతి ఊరికి వెళ్ళి ఒక రెండు రెండు పేర్లు ఇస్తే ఒక కమిటీ వచ్చేస్తాం ఎందుకంటే చాలా కొత్త మండలం అయింది మనమే మండలి చేసినాము కొత్తపల్లి మండలం చేసినాము అమరావతి జిల్లా తీసేస్తే మనం ఉంటుంటామా ధారణ చేసి పెద్ద ఎత్తున లేదు కాదు అదే కాకుండా కొడంగల్కి మంచి అవకాశం వచ్చింది ముఖ్యమంత్రి గారే మన మన కాన్షియస్కి ముఖ్యమంత్రి గారి ఐదేళ్ళ నుంచి ఇంత డెవలప్ చేసినా మనం చూసినా మనం తెచ్చిన చెక్ డ్యామ్లే కడుతున్నాం కొత్తగా ఏమి చేయలేదు గోదావరంలో కడతాము బిగా చే పన్నెండు చెక్ డ్యాములు తీసుకొచ్చిన అరవై ఐదు కోట్లతో పన్నెండు చెక్ డ్యాములు రెండు మండలాలని కోజీ మద్దుర్లా పన్నెండు చెక్ డ్యాములు తీసుకొస్తే వాటినే కడుతున్నారు కానీ మన కొత్తగా తెచ్చింది ఏం లేదు మనం తెచ్చిన రోడ్లు మనం తెచ్చిన చెక్ డ్యామ్లే నడుస్తుంది ఇంకొకటి మనం తెచ్చినవి అన్ని ఛాసలు చేసినారు ఎస్డిఎఫ్ కొత్తగా చెప్పారు సర్పంచులు మాస్టర్ మనము దేవాలయాలకు పెట్టినాము చర్చిలకు పెట్టినాము మసీదులకు పెట్టినాము అన్నీ క్యాన్సిల్ చేసి యాభై కోట్లు పెట్టండి అవన్నీ కూడా రద్దు చేసేసి అట్లా మనం తెచ్చిన పనులే జరుగుతున్నాయి అబ్బాయి కాబట్టి మనం కాబట్టి మనందరం కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుంటాం ఆరు గ్యారెంటీలు అమ్మలేదటి చేస్తాం ఈ ఎన్నికల్లో మాత్రం అందరం కష్టపడి ఒక వారం పదిహేను రోజులు రోజులు కష్టపడి ఎన్నికలు అయిపోతాయి అందరూ కూడా ఇప్పుడు అందరూ కూడా ఒక రెండు రెండు పేర్లు ఇస్తే లేదు మీరే ఒక కంపెనీలాగా లాగా రాసి అనివ్వండి లేకపోతే రెండు రెండు పేర్లు ఇస్తే నేనే కంపెనీ చేసి ఫైనల్ చేస్తాం కాబట్టి హరీష్ రావు గారి మీటింగ్ మాత్రం ప్రతి గ్రామంకి వెళ్ళి ఒక వంద మంది దగ్గరకుంటే అందరు రావాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం చిన్నగా లారీలు తెప్పిస్తుంటుంది సంచులు తెప్పిస్తుంటుంది స్కూళ్ళలో గోదాముల రైస్ మీద ఒడ్లు ఉంటుంది ఇప్పుడు ఏది ఒడ్లేకపోయినా మళ్ళీ నాలుగు ఏళ్ళు ఉన్న ఒడ్లని ఎండిపోయి వెళ్ళిపోయింది అట్లాంటి పరిస్థితి వచ్చింది కాబట్టి రైతుల కానీ ప్రజల కానీ మా పార్టీ మీద మంచి అవకాశం ఉంది కాబట్టి మీరు అందరు జరిగిన కార్యకర్తల కోసం మన కార్యకర్తల కేంద్రానికి విద్యామంది సుల్తాన్ సుల్తాన్ బాయ్ చెప్పినట్టు కొంచెం మన కార్యకర్తలకు కొంచెం పనులు కలగలే పన్ను రాలే బిల్లు రాలే కొంచెం ఇబ్బంది అయింది ఇప్పుడు మనం అనుకుంటున్నాం అదే తప్ప అన్ని కార్యక్రమాలు డైరెక్ట్ ఆన్లైన్ చేయడం వల్ల మొత్తం ప్రజలకు వెళ్ళిపోయినాయి కాబట్టి మనం అన్ని కూడా మంచి కార్యక్రమాలు చేసినాం కాబట్టి మార్పు మార్పు అని చెప్పి కాంగ్రెస్ చెప్పిన మాటలన్నీ కొత్త ప్రజలు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఆ పరిస్థితి లేదు గ్రామాలలో లేదు రైతులలో లేదు తప్పకుండా మన పార్టీ గెలిచే అవకాశం ఉన్నది మూడో ప్లేస్ ఉంది కాంగ్రెస్ కాబట్టి సర్వే రిపోర్ట్ ఉన్నాయి అదే కాబట్టి కొంచెం కష్టపడి మనం చేస్తే మన పార్టీ గెలుస్తుంది అదే కాకుండా అందరూ ఏమనుకుంటారు అంటే మన పార్టీ మూడో ప్లేస్ ఉంది అనుకుంటే తప్పు చాలా తప్పు గ్రామాలలో చేంజ్ అయిపోయింది చాలా బీజేపీ ఎక్కువైంది బీజేపీ మనకే పోటీ ఉంది ఇప్పుడు ఇక్కడ చూస్తే నిజామాబాదు కరీంనగర్ సికింద్రాబాద్ మల్కాజిరి మనకు బీజేపీకే ఉంది కాంగ్రెస్ మూడో ప్లేస్ ఉంది కాబట్టి ఇక్కడ జరగ కష్టపడితే మనం వస్తాం అదే కాకుండా రాజేష్ రావు గారు వస్తున్నారు మనకు అన్ని నేను ఇంతకుముందే చాలాసార్లు పోయి చెప్పాను కేటీఆర్ కూడా చెప్పినా కోడానికి వల్ల చాలా ఇబ్బంది అవుతుంది కేసులు పెడుతుంది సోషల్ మీడియా కేసులు పెడుతుంది రైతులు రైతు బంధు అడుగుతా రైతుల మీద కేసులు పెడుతుంది మాట్లాడితే కేసులు పెడతారని చెప్పినాం ఒక అడ్వికేట్ సపరేట్గా మన భవన్లో పెట్టినారు వాళ్ళ నెంబర్ ఇస్తాం మీకు లీగల్గా అడ్వకేట్ చూసుకుంటాడు ఎవరున్నా ఏడో ఒక్క కార్యకర్తకి ఇబ్బంది అయితే అందరం కలిసి పోలీస్ స్టేషన్ ముక్కుమడిగా పోతే అందరు భయపడతారు లీగల్గా పోవాలన్నమాట మనం అవతల మీద పెడితే మన మీద కేసు పెట్టాలి మీరు అవతల పార్టీల మీద కేసు పెట్టమని పోలీస్ అధికారులు కానీ రెవెన్యూ అధికారుల దగ్గర అందరం ముప్పు మనకి పోయి గట్టిగా మాట్లాడితే ఎవ్వరు పెట్టరు ఉంటా మీకు అందరికి అండగా ఉంటా మీకు ఎవరు భయపడకండి ఎందుకంటే ఈ మూడు నెలల దగ్గర గ్యాప్ ఇచ్చిన ఎందుకోసం అంటే మీరు అందరూ అది చెప్పిన మూడు నెలలు టైమింగ్ ఉన్నది మనం కూడా ఊరికే ఉంటే బాగుండదు ఒక మూడు నెలలు అవకాశం ఇద్దామని ఇచ్చినాం వంద రోజులు అయిపోయింది వంద ఇరవై రోజులు అయిపోయింది ఎన్నికల తర్వాత వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ చేసేవరకు వాళ్ళ మీద పోరాటం చేద్దాం నాలుగు వేల పెన్షన్ ఇవ్వాల్సిందే దుండం బంగారం ఇవ్వాల్సిందే రైతుకు ఐదు వందల బోనస్ ఇవ్వాల్సిందే అన్నీ కొట్లాడదాం కొట్టాడి సాధిస్తాం కాబట్టి మీ అందరూ కూడా ఈ సమావేశం ముఖ్యంగా ఏంటంటే హరిశ్ర గారు కాబట్టి ఊరికి వంద మంది తగ్గకుండా పొద్దున మళ్ళందరూ ఒకసారి అందరూ వస్తారు మన రేవంత్ రెడ్డి గారు చూసినారు కొంగల్కి వచ్చి ఏం మాట్లాడి చూసినారు సర్వే రిపోర్ట్లల్లా కాంగ్రెస్ పార్టీ మొత్తం ఎంపీలన్నీ ఓడిపోయే పరిస్థితి ఉన్నాయి సేవైల కానీ మాబనార్ కానీ మ్యాక్సిమం కరీంనగర్ మెదక్ నిజామాబాద్ సికింద్రాబాద్ చాలా సీట్లన్నీ కూడా పోతున్నాయి బీఆర్ఎస్ పార్టీ తెలుస్తుంది సర్వచ్చు ఈ మాబునారు కూడా మన బీఆర్ఎస్ పార్టీకే ఇప్పటికి ప్లస్లో ఉన్నది కాంగ్రెస్ మూడో ప్లస్ ఉంది బీఆర్ఎస్ బీజేపీ మధ్యనే పోటీ ఉన్నది ఇప్పుడు మూడు నాలుగు కాబట్టి కాబట్టే ఆయన నన్ను ఓడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు ఆయన సెంటిమెంట్ కొట్టి కొడంగల్లా సెంటిమెంట్ కొట్టి ఓట్లేసుకునే ప్రయత్నం చేస్తుంది కానీ గతంలో తుక్కుటల ఆరో ఆరో తారీఖు నాడు ఒక మీటింగ్ అయింది రాహుల్ గాంధీ సమక్షంలో ఏం చెప్పింది రేవంత్ రెడ్డి రేపు జరిగే ఎంపీ ఎలక్షన్లా మా పాలనకు రెఫరెండమ్ అన్నాడు నా నూట ఇరవై రోజుల పాలనకు ఎంపీ ఎలక్షన్లే రెఫరెండమ్ ఉదాహరణ మా పాలనకు అదే రిజల్ట్ అన్నాడు ఇప్పుడే మన రెండు రోజుల తర్వాత మన కొడంగల్కి వచ్చి నన్ను ఓడగొట్టే ప్రయత్నం చేస్తు్రు కొల ఆత్మాభిమానం తక్కువ చేస్తుర్రు ఇవే ముఖ్యమంత్రి ఇండియా వరంగల్ ఆత్మాభిమానం తక్కువ చేయాలని నువ్వే ఎక్కువ చేయాలని నువ్వే ఒక కుట్ర జరుగుతుంది మరి కుట్ర ఎవరు చేస్తే సొంత కుటుంబమే చేయాలి కుట్ర ఎరవని ఎవరు చేయాలి చేస్తే సొంత కుటుంబం కుట్ర చేయాలి సొంత పార్టీలనే కుట్ర చేయాలి కానీ మనకేం అవసరం కుట్ర చేయడానికి ఆయన రెస్ట్రేషన్తో ఓడిపోతున్నామన్న భయంతోనే ఈ విధంగా మాట్లాడి ఆయన సర్వే రిపోర్ట్లు ఆయన వచ్చేసినాయి ఈ మూడు నెలల లోపల నాలుగు నెలల లోపల ఏ ప్రభుత్వానికి రానంత వ్యతిరేకత వచ్చింది మన కర్ణాటకలో ఆరు నెలలకు వచ్చినారు కానీ మా దగ్గర మూడు నెలలకి వచ్చింది అక్కడ కర్ణాటక ఆరు నుంచి ఎనిమిది నెలలకు వ్యతిరేకత వచ్చింది బాగా కానీ మన దగ్గర మూడే నెలలకు చాలా వ్యతిరేకత చెప్పిన హామీలు హామీలన్నీ ఒకటి మాటలకి పరిమితంగా రెండు లక్షలు రుణమాఫీ చేస్తున్నాడు తొమ్మిది తారీఖు తారీఖునంటే సైన్ పెడతాడు సోనియా గాంధీ జన్మదినం ఉన్నాడు నిజంగా రెండు లక్షల రుణమాఫీ అయింది రైతు భరోసా మీరు పదివేలు ఇస్తున్న మేము పదిహేను వేలు ఇస్తామని కొత్త పథకం వచ్చింది రైతు భరోసా అని ఇక్కడ ఐదు ఎకరాలు తప్ప ఎక్కువ వరకు రైతు పని పొందేయండి మీరు రెండు వేలు మేము నాలుగు వేలు అన్నాడు రెండు వేలు కూడా సరిగ్గా ఇస్తారు నెల కట్ చేసేసా నాలుగు వేల పీసెలు అన్నాడు కులం బంగారం అన్నాడు మహాలక్ష్మి పత కింద ఒక్కొక్క మహిళ అందరు కూడా కోడళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారు ఇక్కడ లేదు లేదు ఇచ్చిన హామీలన్నీ గాలిగోదేసాడు ఆరు గ్యారెంటీలు అన్నాడు అందులో ఐదు వందలు కానీ అది కూడా పనిచేస్తాడు గ్యాస్ సిలిండర్ రాలేదు వందలకి వచ్చి దగ్గర ఇస్తుందా ఐదు వందల సిలిండర్ ఇచ్చారా మార్పు మార్పు చేస్తా అంటే ఏం మార్పు ప్రజలు అందా అనుకో ఎంతమంది మార్పు చేస్తారో ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం ఇస్తుంది ఇంకేమైనా ఎక్కిస్తారేమని ప్రజలు అనుకున్నారు మార్పు అంటే ఆయన పాత మార్పు తీసుకొచ్చి రెండు వేల పద్నాలుగు తర్వాత ఉన్నదో అప్పుడున్న కరెంటు మూడు గంటల కరెంటు మళ్ళీ జనరేటర్లు కాలిపోవాలి ట్రాన్స్ఫార్మర్లు వెళ్ళిపోవాలి బోర్లు వేయాలి బోర్లు కనబడుతున్నాయి ఊర్లలో కూడా బోర్ వేసారు ఎక్కడన్నా మోటార్ రిపేర్ సెంటర్ ఉండేది ఎప్పుడన్నా మళ్ళీ మోటార్ కాలిపోతుంది అవకాశం ఇస్తాము చైర్మన్ అవకాశం ఇస్తాము తప్పకుండా పార్టీ మారాలి అన్నప్పుడే నేను పార్టీ మారలే పార్టీ మారేది ఉండదు టీఆర్ఎస్ పార్టీలో ఉంటాం కేసీఆర్ గారు వెంబడే ఉంటాం కేసీఆర్ ఉన్న రోజులు ఆయన వెంబడే ఆయన వెంబడే ఉంటాం కార్యకర్తలు క్లియర్గా చెప్తున్నారు చాలామంది ప్రచారం చేస్తూ ఉన్నారు ఇంకా కొంతమంది ఏమో మల్కాజ్గిరిలో పోయి ప్రచారం చేస్తున్నా అంటారు అట్లా కూడా ప్రచారం చేస్తా ఉన్నాం ఒక పార్టీలు ఉన్నప్పుడు పార్టీకే కట్టుబడతాం తప్ప సొంత కుటుంబాన్ని కూడా లెక్క చేయం మనం సోదరుడు వచ్చినప్పుడే నేను చెప్పాను మీకు ఎంపీ సీట్ అవకాశం వస్తే మీరు వెళ్ళండి కానీ నేను మాత్రం పార్టీలకు రాను ఇదే పార్టీలు ఉంటాయని చెప్పడం జరిగింది పార్టీకే ఉంటాం బీఆర్ఎస్లోనే ఉంటాం కేసీఆర్ గారు ఉన్న రోజులు పార్టీనే ఉంటాం ఎందుకంటే అభివృద్ధి చెందాలి ఇది వెనుకబడిన ప్రాంతం కాబట్టి ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ముఖ్యమంత్రి ఇక్కడ నుంచే కొడంగల్ నుంచే తెలంగాణ పాలన జరుగుతున్నది కాబట్టి మీరు ఏది అనుకుంటే అది చేయొచ్చు కొడంగల్లో కాబట్టి నేను ఇప్పటికైనా డిమాండ్ చేస్తున్నాం కొడంగల్లో మంచి కంపెనీలు తీసుకురండి ఐటీ కంపెనీ ఐటీ పార్కులు తీసుకురండి టెక్స్టైల్ కంపెనీ తీసుకురండి కైటెక్స్ కంపెనీ తీసుకురండి టెస్లా కాలా కంపెనీ తీసుకురండి కానీ నేను సిమెంట్ కంపెనీ వేస్తా ఫార్మా కంపెనీ వేస్తా పొల్యూషన్ కంపెనీ తీసుకొచ్చి ఇక్కడ రైతుల మీద రుద్ది మొత్తం కొడంగల్లు ఉన్న ప్రశాంతంగా వాతావరణంగా పంటలు పండించుకున్న ప్రశాంతంగా రైతులున్న ఉన్న ప్రాంతం ఇది అట్లాంటి ప్రాంతంలో నువ్వు సిమెంట్ కంపెనీ ఫార్మా కంపెనీ తీసుకొచ్చి అంత పొల్యూషన్ చేసేసి మన తాండూరులో చూస్తున్నాం ఐదు సిమెంట్ కంపెనీలు ఉన్నాయి అక్కడ పొల్యూషన్ ఎట్లుంటుందంటే ఢిల్లీ తర్వాత భారతదేశంలో సెకండ్ పొల్యూషన్ తాండూరే అట్లాంటి పొల్యూషన్ సిమెంట్ కంపెనీ వేస్తా నేను ఫార్మా కంపెనీలు తీసుకొస్తా అనే పద్ధతి మార్చుకోండి మేము అడ్డుకుంటాం వాటిని మీరు ముఖ్యంగా మంచి కంపెనీలు తీసుకురండి కొడంగల్ అవి ఆత్మాభిమానం పెంచాలన్నా మీరే తగ్గించాలన్నా మీరే ముఖ్యమంత్రి వేరే వాళ్ళు దాంట్లో ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు ఎవరు ఇన్వాల్వ్ అయ్యే పరిస్థితే ఉండదు కాబట్టి మరి కొడంగల్ ఆత్మాభిమానం పెంచుతారా తగ్గిస్తారా అది మీ మీద ఆధారపడి ఉన్నది కాబట్టి అట్లా యాభై వేల మెజారిటీస్తే మేము అభివృద్ధి చేస్తామనే మాట అలాంటి మాటలు మాట్లాడకుండా కొడంగల్ అభివృద్ధి చేయాల్సిందే నేను ఎమ్మెల్యేగా అనుకున్నారు నువ్వు ముఖ్యమంత్రి అయినావు తప్పకుండా ఐదేళ్ళు కొడంగల్కు ఎక్కలేని అభివృద్ధి చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం అదే కాకుండా హరీష్ రావు గారు ఈ పార్లమెంటు నియోజకవర్గ సాహ సమావేశానికి కార్యకర్తల ముఖ్య సమావేశానికి హాజరవుతా ఉన్నాడు హరీష్ రావు గారితో పాటు అభ్యర్థి శ్రీనివాసరెడ్డి గారు నాగర్ కర్నూలు అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు అదేవిధంగా మాజీ మంత్రులు లక్ష్మారెడ్డి గారు శ్రీనివాస్ గౌడ్ గారు జరుగుతుంది మధ్యలో కూడా ఏడు కోట్లు మంజూరు చేసినాం పనులు మొదలుపెట్టి వదిలిపెడితే నాలుగు నాలుగు నెలలు అవుతుంది ఇప్పటివరకు పనులు మొదలు పెడతలేరు ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ విధంగా మనం ఎంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకొని కార్యక్రమాలు తీసుకొచ్చి ఈరోజు తిమ్మరెడ్డిపల్లి బ్రిడ్జ్ కానీ ఇవన్నీ కూడా కార్యక్రమాలు తీసుకొచ్చి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి ఐదేళ్ళు ప్రజలకు అందుబాటులో ఉన్న కూడా నన్ను ఓడగొట్టి నిన్ను గెలిపించారంటే ఒకటే ఒక కారణం ఏంటంటే నువ్వు పీసీసీ అధ్యక్షుడు రేపు ముఖ్యమంత్రి అయ్యే కాబోయే ముఖ్యమంత్రి కాబట్టి ముఖ్యమంత్రి అవుతావని కొడంగల్ ప్రజలు నమ్మి నీకు ఓటేసి ముఖ్యమంత్రిని చేసినారు ఓటేసి గెలిపించినందుకు ముఖ్యమంత్రి అయినావు కానీ ఇప్పుడు యాభై వేలు మెజార్టీ ఇస్తేనే మళ్ళీ అభివృద్ధి అయితే లేదు అన్నట్టు మాట్లాడేది ఇది మంచి పద్ధతి కాదు ఎందుకంటే కొడంగల్ ప్రజలను బ్లాక్ మెయిల్ చేసో భయపెట్టించో ఓట్లు వేసుకునే పద్ధతి రాకుండా ఇది సరైన పద్ధతి కాదు నేను ముఖ్యమంత్రి చేయాలనే ప్రజలు ఎన్నుకున్నారు ముఖ్యమంత్రి అయినవు ఇంత మంచి అవకాశం కొడంగల్కు రాదు మేము ప్రతిపక్షంగా కూడా సహకరిస్తాం తప్పు తీసుకురండి మహిళలకు ఉద్యోగాలు వస్తాయి బ్రహ్మాండంగా వరంగల్ టెక్స్టైల్ కంపెనీ ఇక్కడ కూడా ఒకటి ఒకటి వేయండి టెక్స్టైల్ పార్క్ వేయండి ఐటీ హబ్బు తీసుకురండి ఐటీ పరిశ్రమలు తీసుకురండి చంద్రకాల గ్రామంలో వంద ఎకరాల స్థలం సేకరించి ఆల్రెడీ ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్లో ఉన్నది సిద్ధంగా నేనే రెడీ చేసినాం అది అక్కడ వేయండి ఒకటి టెస్లా కాటా కంపెనీ వేయండి అక్కడ అదే కాకుండా ఈరోజు కైటెక్స్ కంపెనీ తీసుకురండి పెద్ద అతి జాతీయ పెద్ద ఇంటర్నేషనల్ కంపెనీ అది కైటెక్స్ కంపెనీ అట్లాంటి కంపెనీలు తీసుకొచ్చి అభివృద్ధి చేయాలి కానీ ఈరోజు నువ్వు సిమెంట్ కంపెనీ ఫార్మా కంపెనీలు అనేది మానుకోవాలని చెప్పి మాట్లాడుతున్నావు అదే కాకుండా ఈరోజు రేవంత్ రెడ్డి గారికి భయం చుట్టుకుంది ఎందుకంటే పార్లమెంటు సీటు ఓడిపోతుంది అనే సర్వే సర్వే రిపోర్ట్లు వచ్చినాయి సర్వే రిపోర్ట్ల ప్రకారం బాబునారు సీటుతో పాటు అన్ని సీట్లు కూడా ఓడిపోయే ప్రమాదం ఉందని చెప్పి మీరు కొడంగల్ ఆ విధంగా మాట్లాడుతున్నారు భయంతో మీరు భారీ మెజార్టీ ఇవ్వాలి నన్ను ఓడగొట్టి కుట్ర జరుగుతున్నది కొడంగల్ ఆత్మాభిమానం దెబ్బ దిశ జరుగుతుందని చెప్తా ఉన్నారు కొడంగల్కి మొన్న రెండు వేల క్రితం ఎనిమిదో తారీఖున రావడం జరిగింది అక్కడ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ మీటింగ్ పెట్టి కార్యకర్తల సమావేశంలో నాకు కొడంగల్లో వెండిపోటు పొడుస్తారు మెజార్టీ తగ్గించే ప్రయత్నం గొడగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని మాట్లాడడం జరిగింది అదే కాకుండా యాభై వేల మెజార్టీ ఇస్తేనే అభివృద్ధి జరుగుతుంది లేకపోతే జరగదు అన్నట్టు మాట్లాడినాడు నేను ఒకటే ముఖ్యమంత్రి గారు ప్రశ్నిస్తున్నా గత పదేళ్ళ నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో సుమారు నాలుగు నుంచి ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి గతంలో ఎప్పుడు లేని విధంగా కొడంగల్ని అభివృద్ధి చేసినాం ఐదేళ్ళ తర్వాత నేను ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత కూడా రెండు మూడు వేల కోట్లు తీసుకొచ్చి ఈరోజు ప్రతి గ్రామానికి రోడ్ వేసినాం ప్రతి తాండకు రోడ్ వేసినాం నలభై యాభై ఏళ్ళ నుంచి లేని తాండాలకు లేని రోడ్లు అన్నేసినాం బ్రిడ్జ్లు కట్టినాం ఇక్కడ కోదిగిలో వైడింగ్ ఏడుకోట్లతో వైడింగ్ కార్యక్రమం చేస్తున్నాం అక్కడ మామూలునాడు చించోలి నేషనల్ హైవే కూడా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ లెటర్ పెట్టి శ్రీనివాస్ గౌడ్ గారితో మాట్లాడి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న సెక్రటరీ మన తెలంగాణ ప్రాంతం ఉన్నందుకు అతనితో మాట్లాడి మాలలో రోడ్ మంజూరు చేపిస్తే బ్రహ్మాండంగా కోది కొడంగల్ నుంచి నేషనల్ హైవే కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నది శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల సేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల ఆశ్రమములో గోసేవ గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును మూలికా వైద్యము గోపంచగవ్య వైద్యము చేయబడును యంత్రములు తావీదులు ఇవ్వబడును శాంతి హోమములు చేయబడును మీ ఆత్మీయుల పుట్టినరోజు పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గో సేవ లేదా అన్నదానం చేయదలచిన వారు సంప్రదించండి మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు చేరదలచిన వారు సంప్రదించండి శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము అయ్యప్ప స్వామి గుడి దగ్గర పడాల తాడేపల్లిగూడెం టూ సెల్ నెంబర్స్ సెవెన్ నైన్ ఎయిట్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ త్రీ సెవెన్ ఫోర్ Nine six one eight zero three four one three eight.